I think this is the first film for Yogi Babu గారు తెలుగులో.
అవునండి.
సో ఏం చెప్పి ఒప్పించారు? ఇప్పుడు దాకా ఆయన చాలా డబ్ వర్షన్స్ లోనే చాలా మంది ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు.
అవును.
బట్ ఇది ఫస్ట్ టైం మీరు తెలుగులోకి తీసుకురావడం, ఆయనకి ఏం చెప్పారు? ఫస్ట్ కథ వినంగానే ఆయన రియాక్షన్ ఏంటి అంటే ఏం చెప్తారు?
See, ఈ క్యారెక్టర్కు మాకు ప్రామినెంట్ పర్సనాలిటీ కావాలండి. తెలుగులో చూసాము. చూసిన తర్వాత, I don't know, cinema మొత్తం కొత్త ఫ్లేవర్లో ఉంది, why not get someone, some other comedian అని చెప్పినప్పుడు, we're exploring the option. Then Yogi Babu గారు అనిపించారు, but it was tough task to reach him, then convince him, get the dates all. So వెళ్ళాము, ఆ కథ చెప్పాము. He loved it, he loved it and hugged me instantly. That's, I like, was like very much happy with it. Then I said, you have to wait, Atlee cinema అవుతుంది, ఇంకొకటి ఆ, విజయ్ గారి సినిమా అనుకుంటాను, అవు- అవుతుంది. అన్- బన్నీ గారి సినిమా, విజయ్ గారి సినిమా అవుతుంది, then have to wait for dates అంటే we have we waited అండి, ఎందుకంటే ఆ character demanded that kind of actor.
Okay.
So we waited we waited at least for three months, then we got him అండి. He's happy, we're happy.
అంటే- అంటే తెలుగు డబ్ చెప్పేటప్పుడు కానీ ఆయనకి ఏమైనా ఇబ్బంది?
తనకు తెలుగు రాదండి, మీకు ఆల్రెడీ అర్థమైంటుంది.
Yes.
హిందీ కూడా రాదు తనకు.
Okay.
English కూడా రాదు. Luckily we had a co director who knows Tamil, and మన నారాయణ గారు కూడా, ఈపీ గారు కూడా తమిళ్ వచ్చండి, and so that way we managed it. ఆయన ఆయన బాగుంది చెప్తే he improvises lot అండి.
Okay.
ఆ, ఇం- అసలు చాలా, అంటే ఆ ఎక్స్పీరియన్స్ తో, ఆయన కామెడీ టైమింగ్ తో ఆయన ఓన్ చేసుకొని చెప్పేస్తారండి. It was a cake walk for us. Apart from the language, everything was cake walk for us.